నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లెక్చరర్స్ను వెంటనే పర్మనెంట్ చేయాలని లెక్చరర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి జె గాంధీ డిమాండ్ చేశారు. ఆదివారం లెక్చరర్ల సంఘం చిత్తూరు జిల్లా కార్యదర్శి చంద్రప్ప ఆధ్వర్యంలో కుప్పం పట్టణం లక్ష్మీపురం వరదరాజస్వామి దేవాలయంలో గణపతి హోమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లెక్చరర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గాంధీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా తాత్కాలిక పద్ధతిలో పనిచేస్తున్న అధ్యాపకులను ప్రభుత్వం వెంటనే శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని కోరుతూ గణపతి హోమం చేస్తున్నట్లు తెలిపారు.
బి జె గాంధీ, ప్రభుత్వ కళాశాల కాంట్రాక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగం రెగ్యులర్ చేయాలని 114 జీవో 23/9/2023 విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా క్రమబద్ధీకరించాలని ఆ జీవో యొక్క సారాంశం. దురదృష్టవశాత్తు ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ అయ్యారు, కానీ కేవలము విద్యాశాఖలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ మాత్రమే క్రమబద్ధీకరణ అవ్వలేదు. కాబట్టి ప్రభుత్వం వచ్చిన వెంటనే అనేకమైనటువంటి ప్రాతినిధ్యాలు, అధికారుల్ని, ప్రభుత్వ పెద్దలను కలిసిన సరైనటువంటి స్పష్టమైనటువంటి హామీ రాకపోవడంతో దశలవారీ కార్యక్రమం చేయాలని నిర్ణయించాము. దశలవారీ కార్యక్రమంలో మొదటిది దేవుడి ద్వారా గణపతి హోమాలు చేయటం ద్వారా ప్రభుత్వ పెద్దలకి, ప్రభుత్వ అధికారులకి మేము వేడుకోలు కాంట్రాక్ట్ లెక్చరర్స్ అందరినీ కూడా క్రమబద్ధీకరణ చేయాలని 3 కాన్స్టిట్యున్సీలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. పిఠాపురము, మంగళగిరిలో హోమాలు పూర్తి చేసుకుని ఇవాళ కుప్పంలో మరి పెద్ద ఎత్తున హోమం జరుపుతున్నాం. ఈ హోమం ద్వారా ప్రభుత్వము, అధికారులు వెంటనే కాంట్రాక్ట్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ ప్రక్రియ చేపట్టాలని మరి మీ ద్వారా ప్రభుత్వానికి, అలాగే ఈ నియోజకవర్గ ప్రాధాన్యత మనందరికీ కూడా తెలుసు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గానికి ప్రాధాన్యత వహిస్తున్నారు. కాబట్టి వెంటనే కాంట్రాక్ట్ లెక్చరర్ల ప్రక్రియ ప్రారంభించి నిలిచిపోయినటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ వెంటనే మరి ప్రారంభించాలని మీ ద్వారా తెలియజేస్తున్నా. మరి 3 హోమాలు చేసాం, అందరూ దేవుణ్ణి అడిగాం. ఈవేళ ఈ వరదరాజస్వామి వారి టెంపుల్లో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈవేళ కుప్పంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేసేటువంటి ప్రారంభంలో వరదరాజుల స్వామి టెంపుల్ నుంచే ఈ యొక్క టెంపుల్లోనే నామినేషన్ వేశారు. ఈవేళ దిగ్విజయంగా ఎక్కడా కూడా ఓడిపోకుండా మరి కుప్పానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే అంత బలమైనటువంటి టెంపుల్ అని ఈ టెంపుల్ని మేము, ఈ దేవాలయాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. అంతేకాదు, ప్రముఖ శాస్త్రవేత్త, గణిత శాస్త్రవేత్త అనేటువంటి సివి రామన్ గారు కూడా ఈ దేవాలయంతో సంబంధం ఉందనేటువంటిది ఇక్కడ చరిత్ర మనకి తెలియజేశారు ప్రొద్దుటే. అలాగే మన స్వామీజీ గారు తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ కార్యక్రమం చేసినా ఆ స్వామీజీ గారితోటే ప్రారంభిస్తారని, అటువంటి స్వామీజీ గారితో ఈ రోజున మరి హోమం కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ మరి రాష్ట్రానికి తిరుగులేని ముఖ్యమంత్రిగా, మరి తిరుగులేనటువంటి కుప్పం నుంచి అనేక సార్లు నెగ్గుతూ నిన్న అసెంబ్లీలో కూడా చెప్పారు, నేను ఎప్పుడు కూడా కుప్పం నుంచే నెగ్గుతానన్నారు. కాబట్టి ఆ కుప్పం నుంచే ఇవాళ మేము ప్రాధేయపడుతున్నాం, దేవుడి ద్వారా అడుగుతున్నాం, ఈ వరదరాజస్వామి టెంపుల్ ద్వారా ప్రాధేయపడుతున్నాం. కాబట్టి కాంట్రాక్ట్ లెక్చరర్లో నిలిచిపోయినటువంటి ప్రక్రియని వెంటనే ప్రారంభించాలని తెలియజేస్తున్నాం. ఇవాళ పిఠాపురంలో శక్తిపీఠం మరి డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గంలో చేసాం. అలాగే మంగళగిరిలో మరి లక్ష్మీ గణపతి టెంపుల్లో పెద్ద హోమం చేసాం. అలాగే ఈ నియోజకవర్గంలో చివరిగా మేము చేస్తున్నాం. ప్రభుత్వం అప్పటికీ కూడా మరి దిగి రాకపోయినట్లయితే, మరి ఇన్ని హోమాలు చేసినా దేవుడి ద్వారా ప్రాధేయపడినా మరి రాకపోయినట్లయితే మరి డిసెంబర్ 4వ తారీఖున మరి పెద్ద ఎత్తున సత్యాగ్రహ దీక్ష ద్వారా మేము హోమాలు చేసిన ప్రభుత్వం పట్టించుకోలేదు, మా యొక్క రెగ్యులేషన్ ప్రక్రియ వెంటనే ప్రారంభించాలని 4వ తారీఖున కూడా మేము సత్యాగ్రహ దీక్ష చేయడానికి మేము సన్నాహాలు చేస్తున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని కుప్పం నియోజకవర్గం నుంచి మరి మొదటిసారిగా నామినేషన్ వేసిన దేవాలయం నుంచి మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, వెంటనే కాంట్రాక్ట్ లెక్చరర్లు నిలిచిపోయినటువంటి క్రమబద్ధీకరణ ప్రక్రియ వెంటనే ప్రారంభించాలని మీ ద్వారా మరి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వాన్ని అధికారులకి తెలియజేస్తున్నాం.
స్పందించాలి ప్రభుత్వం వెంటనే.
స్పందించాలి,
స్పందించాలి ప్రభుత్వం వెంటనే.
స్పందించాలి,
114 జీవో వెంటనే 114 జీవో వెంటనే 114 జీవో వెంటనే కాంట్రాక్ట్ ఎలక్షన్లు వెంటనే కాంట్రాక్ట్ ఎలక్షన్లు వెంటనే రెగ్యులర్ చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, రిపేర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి,
కాంట్రాక్ట్ జూనియర్ ఎలక్షన్లు వెంటనే రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి,
కాంట్రాక్ట్ జూనియర్ ఎలక్షన్లు వెంటనే స్పందించాలి ప్రభుత్వం వెంటనే.
రెగ్యులర్ చేయాలి. స్పందించాలి,
స్పందించాలి ప్రభుత్వం వెంటనే.
స్పందించాలి.